Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel South Africa Lo Mi Adapaduchu. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సో ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. నేను ఈ దివాళీకి వచ్చేసరికి కొన్ని స్వీట్స్ అలాగే కొన్ని హాట్ స్నాక్స్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. బేసిక్గా మనకి వర్కింగ్ ఉమెన్స్ సంగతి తెలిసిందే కదా, వాళ్ళకి టైం అనేది చాలా తక్కువ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట ఈ రెసిపీ. చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. సో టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేసి చూడండి. సో నేను ఇవాళ వచ్చేసి నేనైతే గోధుమ పిండితో నేను చేస్తున్నాను అనమాట. హాట్ స్నాక్ అయితే నేను ఈ బ్లాగ్లో అయితే మీకు చూపించబోతున్నాను. నేనైతే గోధుమ పిండి స్ట్రాప్స్ అనుకోవచ్చు అనమాట. ఇది గోధుమ పిండితో హాట్ స్నాక్ అనమాట. చాలా ఈజీ, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. సో మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు గోధుమ పిండితో ఇలా చేసుకోవచ్చు అన్నమాట.
ఇంకా ఆలస్యం చేయకుండా ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తాను పదండి. సో ఈ గోధుమ హాట్ స్నాక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి ఒక బౌల్ అయితే నేను ఈ సైజు గోధుమ పిండి, అలాగే ఒక 3 బ్లాక్స్ వరకు బటర్ తీసుకున్నాను, అలాగే 2 టేబుల్ స్పూన్ ఏమో వాము, తగినంత ఉప్పు మాట. సో బటర్ కరిగించి నేను పెట్టుకున్నానండి. ఒక 3 బ్లాక్స్ అంటే సగం బౌల్ మీద కొంచెం తక్కువ బటర్ తీసుకోవాలన్నమాట. ఈ ఒక కప్పు కొలతలో నేను తీసుకుంటున్నాను. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇది గోధుమ పిండితో చేసుకుంటున్నాం కాబట్టి చక్కగా పిల్లలకి స్నాక్గా చేసి పెట్టచ్చు. మైదా పిండితో కూడా చేసుకోవచ్చు అండి, ఇంకా కమ్మగా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. నేను గోధుమ పిండి యూస్ చేస్తున్నాను ఇక్కడ, కొంచెం మైదా పిండి మీద బెటర్ కాబట్టి. 2 టేబుల్ స్పూన్ వామ్ వేసేసుకున్న తర్వాత అలాగే నేను ఇక్కడ 2 టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ మీరు తగినంత వేసుకోండి. మనము పిండి అంతా ఇలాగ వాము అలాగే సాల్ట్ వేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత పిండి కొంచెం నోట్లో పెట్టుకుంటే మీకు తెలుస్తుంది ఉప్పు సరిపోయిందా లేదా అనేది. సో ఇక్కడ నేను బటర్ యాడ్ చేసుకున్నానండి, దగ్గర దగ్గర ఒక 3 చిన్న బ్లాక్స్ మాట. మీరు ఆ బౌల్ సైజుకి ఒక హాఫ్ కన్నా తక్కువే వేసుకోండి, బటర్ సరిపోతుంది అన్నమాట. నేను ఇక్కడ ఒక కప్పే తీసుకున్నాను కాబట్టి చక్కగా పిండి అంతా కలిసేలాగా వేసుకోండి బటరు. మీరు కొలతలు కావాలి అని అంటే కొంచెం బటర్ కరగదీసి పక్కన పెట్టుకొని పిండి అంతటా ఇలాగా కలిసేటట్టు బటర్ వేసుకోండి, అప్పుడు మీకు సరిపోతుంది అన్నమాట. సో ఇదంతా పిండి చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలాగా బటర్తో మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాను. పిండి బటర్ అంతా కలిసిన తర్వాత ఇలా నొక్కితే ఇలా కన్సిస్టెన్సీ ఇలా వస్తుందన్నమాట, ఒక ముద్దలాగా. సో అలా వచ్చిన తర్వాత మీరు ఉప్పు చూసుకోండి ఒకసారి. కొంచెం సరిపోలేదని నేనైతే చిటికెడు ఉప్పు అయితే మళ్ళీ యాడ్ చేసుకున్నానండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. సో ఈ టైంలో మీరు ఉప్పు చూసుకొని మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను అన్సాల్టెడ్ బటర్ తీసుకున్నా కాబట్టి ఉప్పు తక్కువ ఉందని నేను వేసుకున్నాను. సాల్టెడ్ బటర్ వేస్తే కనుక ఉప్పు చూసుకొని వేసుకోండి.
చక్కగా ఇలా వేసుకొని వాటర్ ఎక్కువ పట్టవండి, కొన్ని కొన్ని ఇలాగా వేసుకుంటూ కొద్ది కొద్దిగా మనం చపాతీ ముద్ద అయితే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి. నేను ఇక్కడ చక్కగా చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో వస్తుందండి. సో ఇలా నొక్కితే ఇలాగా మెత్తగా ఉంటుంది. సో ఇది మనం బటర్ కానీ నెయ్యి కానీ కూడా యూస్ చేసుకోవచ్చు, మంచి గుల్లగా వస్తాయన్నమాట. సో చక్కగా ఇలాగ ఒక ముద్దలాగా చేసుకొని మనం చపాతీలు ఎలాగైతే మనము ప్రెస్ చేసుకుంటామో అలాగా ప్రెస్ చేసుకొని ఇలా సైడ్స్ కార్నర్స్ మీద కట్ చేసుకొని నచ్చిన షేప్ చేసుకోవచ్చండి. ఏ షేప్ కావాలంటే అది చేసుకోవచ్చు. ఈ కార్నర్స్ ఇలా తీసేసి మళ్ళీ అది పిండి ముద్దలాగా చేసుకొని మళ్ళీ ఇలాగే చపాతీలాగా రోల్ చేసి మళ్ళీ కట్ చేస్తామన్నమాట. అదేం మనం వేస్ట్ చేయము. చక్కగా ఈ చుట్టుపక్కల మనం ఇలా తీసుకుంటే కొంచెము ప్రాపర్గా ఒక షేప్గా కట్ చేసుకోవడానికి బాగుంటుంది అన్నమాట. మీరు కావాల్సిన షేప్ కట్ చేసుకోవచ్చు అన్నమాట. డైమండ్ కానివ్వండి, నేను ఇలా స్ట్రిప్స్ లాగా పొడవుగా కట్ చేసుకుంటున్నాను అనమాట ఇవి. సో పిల్లలకి పట్టుకొని ఒక్కొక్కటి ఇలా తినేయడానికి బాగుంటుంది, గుల్లగా కూడా ఉంటాయి. సో ఇలా డిఫరెంట్ రెండు రకాలన్నమాట మీకు ఈజీగా, ఎందుకంటే చపాతీ రోల్ చేసిన వెంటనే ఇలా కట్టర్ ఉంటుంది, లేకపోతే నైఫ్ ఉంటే నైఫ్ తీసుకొని మీరు ఇలా పెట్టుకొని మీరు స్ట్రిప్స్ లాగా మీరు కట్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఈజీగా అవుతుందండి. ఒక కప్పుకి ఒక 4 ముద్దలు ఇలాంటివి అవుతాయి, 4 చపాతీలు అవుతాయి పెద్దవి. చక్కగా స్నాక్స్ మంచిగా బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అన్నమాట, బాగానే అవుతాయి అన్నమాట. సో మీరు ఇట్లా డైమండ్ కావాలంటే డైమండ్ చేసుకోవచ్చు, ఇలాగ స్ట్రిప్స్ లాగా మీకు పొడవుగా కావాలన్నా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోండి. ఇలా నేను స్ట్రిప్స్ లాగా తీసుకున్నాను, ఇది ఒక షేప్ తీసుకున్నాను. అలాగే ఇలాంటి కట్టర్ మన దగ్గర ఉంటుంది కదా, సో ఇందులో డిఫరెంట్ డిజైన్ టైప్ కూడా ఉంటుందన్నమాట. నేను రెండు రకాలుగా చేసుకున్నాను. ఇది చూసారు కదా, ఇది కొంచెం డిజైన్ వస్తుందన్నమాట సైడ్కి కార్నర్స్. ఈ డిజైన్ కట్టర్తో మనం కట్ చేసుకుంటే తర్వాత ఇవి ఫ్రై చేసినప్పుడు ఆ షేప్ చక్కగా కనిపిస్తాయి అన్నమాట. మీకు ఫ్రై చేసినప్పుడు మీకు తెలుస్తుంది చూడండి. ఇలా మనం అన్నీ కట్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, సో తొందరగా మనము ఆయిల్ కొంచెం హీట్ ఎక్కగానే అన్నీ వేయించేసుకోవచ్చు అన్నమాట. విత్ ఇన్ ఒక 5-10 మినిట్స్లో వేగిపోతాయి, మనకి ఎక్కువ టైం కూడా పట్టదన్నమాట. చూసారు కదా, ఇలాగా మనము ఇలాంటి కట్టర్ ఉంటే కొంచెం డిజైన్స్ వస్తాయన్నమాట కార్నర్గా. సో ఇది ఒక టైప్ అన్నమాట. అందుకే నేను ఇది గోధుమ స్ట్రిప్స్ కూడా అనొచ్చు. సో గోధుమ హాట్ స్నాక్ అండి. బేసిక్గా చాలా ఈజీ ఇంగ్రీడియంట్స్ అండి. ఇందులో వాము మన ఇంట్లోనే ఉంటుంది. సో మనకి బటర్ కానీ నెయ్యి కానీ ఉంటే చక్కగా ఇలాగ వేసేసుకొని మనం కట్ చేసేసుకోవడమే. మీకు ఎంత లెంత్ సైజ్ కావాలో అంత సైజు మీరు కట్ చేసేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకున్నారనుకోండి, ఒకేసారి మనం వేయించేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి కదండి, టేస్ట్ కూడా అలాగే ఉంటాయి. చక్కగా ఒక్కొక్కటి ఇలా తీసేస్తే సరిపోతుంది. బాగా పల్చగా కాదు, బాగా మందంగా కాదు. ఇప్పుడు చూసారు కదా, అలా మనము చపాతీలాగా రోల్ చేసేసుకొని ఇలా మనం కట్ చేసేసుకోవడమే అన్నమాట. మనం ఏ షేప్ కావాలంటే ఆ షేపు మనం ఇచ్చుకోవచ్చు. చాలా ఈజీ స్నాక్ అండి. చూసారు కదా, ఒక కప్పు గోధుమ పిండికి ఇన్ని అయినాయి మాట. మా పిల్లలు హెల్ప్ చేస్తానని చెప్పి నేను కట్ చేస్తుంటే ఇవన్నీ తీసారన్నమాట. నేను ఈలోపు ఆయిల్ పెట్టేశాను పక్కన, మనం వేయించేసుకోవచ్చు కదా, ఈ లోపు వీళ్ళు తీస్తూ ఉంటారు కదా అని అన్నీ రెడీ చేసేసుకున్నానండి, కట్ చేసేసి. నెక్స్ట్ ఆయిల్ మనము బాగా హీట్ ఎక్కకూడదు అన్నమాట, మీడియం ఫ్లేమ్లోనే ఇవి వేయించేయాలి, తొందరగా వేగిపోతాయండి. మనం బటర్ అవి వేసాం కాబట్టి చాలా గుల్లగా చాలా క్రిస్పీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి అన్నమాట. సో కొంచెం ఆయిల్ ఇలా హీట్ ఎక్కగానే మనము వేయించేసుకోవాలన్నమాట. ఇందులో మనం ఇలాగా ఒకదాని మీద ఒకటి వేసుకున్న అంటుకున్నట్టు అవుతాయి, కానీ మనం ఇలాగా గుంపుగా మనం ఇలాగ మొత్తం వేసేసుకున్న దానికి దానికి ఆయిల్లో వేయగానే విడిపోతాయి అన్నమాట. మనం ఏం టెన్షన్ పడక్కర్లేదు. చూసారు కదా, ఆ డిజైన్తో మనం కట్ చేసుకోగానే మన కార్నర్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో చూసారా. సో ఇదంతా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలాగ వెడల్పాటి కడాయి తీసుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టినా మనం ఎప్పుడన్నా పిండి వంటలు పండగలకి ముందు రోజు అలా చేసుకుంటాం కదా, సో కంపల్సరీ ఆయిల్ వాడతాము. అలాగే 2-3 రకాలు చేసుకుంటాం కాబట్టి ఇదే ఆయిల్ యూస్ చేసుకోవచ్చు, మనము ఫ్రెష్గానే వేస్తాం కాబట్టి ఆ రోజు. సో చక్కగా ఇలాగ వేయించేసేసుకుంటే వెడల్పాటి గిన్నెలో ఎక్కువ పడతాయి అన్నమాట, ఒక టైం కూడా ఎక్కువ పట్టదన్నమాట. మనకి 2-3 సార్లు వేయగానే అయిపోతాయి అన్నమాట. నూనె కూడా ఎక్కువ లాగవండి, ఎందుకంటే గోధుమ పిండి యూస్ చేసాం కదా, మైదా పిండికి కూడా నూనె లాగవు. కాకపోతే మైదా పిండి మీద మనకు కొంచెం గోధుమ పిండి బెటర్ కాబట్టి సో నేనైతే గోధుమ పిండి వేసుకొని చేసుకున్నాను అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. సో నేను ఇలాగ 2-3 సార్లకి వేసేసుకున్నానండి. చూసారా, నేను మీకు ఇలా ప్రెస్ చేస్తే ఎంత గుల్లగా వచ్చినాయో, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయండి. ఎందుకంటే మనం ఇందులో బటర్ వేసుకున్నాం కదా. ఎప్పుడన్నా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ ఇలాగా చేయాలన్నా త్వరగా, లేదా పండగలకి ముందే ఏమైనా స్నాక్ చేయాలన్నా చక్కగా ఇది చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. మా పిల్లలకైతే బాగా నచ్చిన స్నాక్ అండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. See you in next vlog. Bye.